గోల్నాక డివిజన్ కార్పొరేటర్గా దూసరి లవణ్య శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఏంటంటే, ఐదు సంవత్సరాలు గోల్నాక డివిజన్ ప్రజలు కార్పొరేటర్గా అవకాశం ఇచ్చినందుకు, అదేవిధంగా ప్రజలకు ఐదేళ్లలో చేసినటువంటి అభివృద్ధి పనులను కూడా ప్రజలకు వివరిస్తూ ఇది ఒక అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రజలలో తెలియాలి. అదేవిధంగా ఒకసారి ఐదు సంవత్సరాల తర్వాత ఒకసారి మళ్ళీ కూడా కార్పొరేటర్గా ప్రజలందరినీ కలిసి ఒక అందరితో కలిసి ఒక భోజనం చేయాలనే సంకల్పంతో ఈ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గోల్నాక అంబర్పేట నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు ప్రతి ఒక్కరూ గోల్నాక డివిజన్ ప్రజలు మరియు కార్యకర్తలు, నాయకులు మరియు మీడియా మిత్రులు, అదేవిధంగా నా నా ఆత్మీయ నన్ను ఆదరిస్తారు, మమ్మల్ని మా కార్పొరేటర్ మమ్మల్ని ఆత్మీయంగా ఎవరైతే మమ్మల్ని అందరూ మాతో ఉండే వాళ్ళందరూ ఎవరైనా సరే పార్టీలకు అతీతంగా అందరూ రావాలని నేను మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మీ ప్రజల కోసం, మన డివిజన్ ప్రజల కోసం, మీ అందరి ఐక్యత కోసం, మన అందరి ఐక్యత కోసం మాత్రము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. తప్ప వచ్చి కార్పొరేటర్ గారిని మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్ని?